కానీ ఈ లక్ష్మీదేవి సంపదలు అక్కగారికి ఇవ్వచ్చు కదండి, తోబుట్టువే కదా. తన తోబుట్టువు కూడా ఇవ్వలేదు లక్ష్మీదేవి, లోకమంతటికీ ఇస్తోంది. కానీ ఎందుకంటే ఆవిడ జుట్టు విరబోసుకోవడం కారణంగా, నూనె రాసుకోకపోవడం కారణంగా, మాసిన బట్టలు తొడగడం కారణంగా, కళావిహీనమైన ముఖంతో ఉండడం కారణంగా అటువంటి వాళ్ళ ఇంట్లో సంపదలు ఉండవు శాస్త్రం చెప్పిన వాటి. అందుకని తన సొంత అక్కగారైనా ఈవిడ సొమ్ము ఆవిడికి రాలేదు కదా, మన బంధువుల సొమ్ములు మనకెక్కడి నుంచి వస్తాయండి, పని లేక మనం సంపాదించుకోవాలి. కానీ అందుకే మనం సంపాదించుకోవాలంటే బాగుండాలి ఖచ్చితంగా. ఇక్కడ ఇంకొక తాత్విక రహస్యం చెబుతా. పాలసముద్రంలో ముందు పుట్టింది శనిదేవత, తర్వాత పుట్టింది లక్ష్మీదేవ. అంటే అర్థం ఏమిటండి? పాలసముద్రం అంటే మన మనస్సు. మన మనస్సులో ముందు వచ్చే ఆలోచనలు ఎప్పుడు శనిగుట్ట ఆలోచనలే వస్తాయి. కాస్త ఆలోచించగా ఆలోచించగా తర్కబద్ధంగా ఉండే ఆలోచన లక్ష్మీప్రదంగా ఉంటుంది. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి ఖచ్చితంగా.